నేను పాడుతున్న ఈ గీతము సిరిసిరిమువ్వ అను చిత్రంలోనిది. శ్రీ వేటూరి సుందరరామమూర్తి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. ఆ ఆహా ఆహా ఆహా. పలకమన్న పలకది పంచదార చిలక, కులుకే సింగారమైన తొలి సిగ్గుల మొలక. పలకమన్న పలకది పంచదార చిలక, కులుకే సింగారమైన తొలి సిగ్గుల మొలక. ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో, ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో. నిదురించే పెదవిలో పదముంది పాడుకో, నిదురించే పెదవిలో పదముంది పాడుకో. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. ఆరాని పాదాల పారాని జిలుగులో, నీరాజభోగాలు పాడని తెలుగులో. ఆరాని పాదాల పారాని జిలుగులో, నీరాజభోగాలు పాడని తెలుగులో. ముడివేసిన కొంగునే గుడి ఉంది తెలుసుకో, ముడివేసిన కొంగునే గుడి ఉంది తెలుసుకో. గుడిలోని దేవతను గుండెలో కలుసుకో, గుడిలోని దేవతను గుండెలో కలుసుకో. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ, అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను, ముందు జన్మ ఉంటే ఆ కాలి మువ్వనైపోతాను. ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను, ముందు జన్మ ఉంటే ఆ కాలి మువ్వనై పుడతాను. పుత్తడి బొమ్మ పూచిన బొమ్మ, పుత్తడి బొమ్మ పూచిన బొమ్మ. ఆ ఆహా ఆ ఆహా ఆహా ఆహా.